చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను telangana బిడ్డను, నేను kcr బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను telangana బిడ్డను, నేను kcr బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని.
అనంతరం kavitha మీడియాతో మాట్లాడుతూ తాను మొండిదానాన్ని అనవసరంగా జగమొండిగా మార్చారని kavitha అన్నారు. kcr బిడ్డనని తప్పు చేసే ప్రసక్తే లేదన్నారు. 18 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎన్నో ఎత్తు పల్లాలు చూశారని, తనను ఇబ్బంది పెట్టిన వారందరూ తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారని kavitha చెప్పారు. తన కుటుంబాన్ని వేధించిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తానని, ఎవరికీ భయపడే రకం కాదన్నారు. రాబోయే రోజుల్లో తగ్గేది లేదని, ఇంకా గట్టిగా పనిచేస్తారని kavitha అన్నారు. ఇలాంటి కష్ట సమయంలో మా కుటుంబానికి, పార్టీకి అండగా నిలిచిన వారందరికీ kavitha ధన్యవాదాలు తెలిపారు.